ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కారం చేసుకుంటూ వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా శుభవార్తతో వచ్చాను తల్లి. ఈ వీడియో చూడటం పూర్తయ్యేలోపు నువ్వు ఊహించనంత ధనం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి. నువ్వు కలలో కూడా ఊహించిన అంత ధనం నీకోసం నేను తీసుకువస్తున్నాను. కాదనకుండా అందుకో అమ్మా. ఈ అవకాశాన్ని వదులుకున్నావు అంటే మళ్ళీ నీకు ఈ అవకాశం అన్నది ఈ జన్మలో రాదు తల్లి. ఎందుకంటే అదృష్టం అన్నది ఒక్కసారి మాత్రమే తలుపు తడుతుంది. దురదృష్టం తలుపు తీసే వరకు తడుతూనే ఉంటుంది. నీకు తలుపు తట్టబోయే ఈ అదృష్టాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు. ఇది నీ కోసం ఏరి కోరి తీసుకువచ్చాను. ఎందుకంటే ఇది నీకు చాలా అవసరమైన ధనము కాబట్టి. అందుకే నీకోసమే నీ సాయి తండ్రి నీకోసమే తీసుకువచ్చాడు. కాదనకుండా తీసుకోబిడ్డా అంటూ బాబాగారు ఈరోజు ఇలా అంటున్నారండి. మరి బాబాగారు ఇలా ఎందుకు అంటున్నారు? అది కూడా ఈ వీడియో చూడటం పూర్తయ్యే లోపు నువ్వు ఊహించినంత ధనం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అంటున్నారు. మరి బాబాగారి మాటల్లోని మర్మం ఏంటో తప్పకుండా విని తెలుసుకోవాల్సిందే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనిషి అని పుట్టాక నిద్ర లేచినప్పటి నుంచి ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే ప్రతిదీ ప్రాబ్లమే అండి. ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, ఏది మాట్లాడినా ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ అవుతూనే ఉంటుంది. ఇంకా ఫ్యామిలీలో ఉన్న చిక్కులైతే మామూలుగా ఉండవు. ఇలా ఇలాంటి చిక్కులు సమస్యలకు మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఇక్కడ మనకు తెలిసినటువంటి గురూజీ అండి, శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు ఈయన. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పొచ్చు. అలాగే మద్యానికి, దురలవాట్లకి బానిసలై దాని నుంచి బయటపడలేక విలవిల్లాడిపోతున్న వాళ్ళు కూడా ఒక్కసారి ఇక్కడ కన్సల్ట్ అయ్యండి, ఖచ్చితంగా బయటపడేస్తారు గురూజీ గారు. ఇక సంతానం లేక బాధపడుతున్న వాళ్ళకి అంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళ జాతకాల్లో ఎటువంటి దోషాలున్నా కూడా వాటికి తగినటువంటి పూజలు చేసి పరిహారాలు అందిస్తున్నారు. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఇస్తున్నారండి. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఇస్తున్నారు. నాకు చాలామంది కామెంట్స్లో కూడా చెప్తున్నారు, పర్సనల్గా కూడా మెసేజ్ చేస్తున్నారు, గురూజీ వల్ల మేము ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం అంటూ. మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉండనివ్వండి, తప్పకుండా పరిష్కారం ఇస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. బిడ్డ, ఈరోజు నీకైన ధనాన్ని, నీకోసం నేను తీసుకొచ్చిన ధనాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు. అందుకో తల్లి, జాగ్రత్తగా అందుకొని దాచుకో, నీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడుతుంది అంటూ బాబాగారు ఈరోజు ఇలా అయితే అంటున్నారండి. బిడ్డ, ప్రపంచంలో వెలకట్టలేనివి రెండే రెండు సంపదలు ఉన్నాయి తల్లి. ఒకటి మనశ్శాంతి, రెండవది సంతృప్తి. ఈ రెండింటినీ సంపాదించుకున్న వాళ్ళు ఒక్క క్షణము కూడా వాళ్ళు నిరుత్సాహంలో ఉండరు. వాళ్ళు ప్రతి క్షణం కూడా అఖండమైన ఆనందాన్ని, అఖండమైన సంతోషాన్ని అనుభవిస్తారు. ఇవి సంపాదించుకోవటానికి ఎంతో కష్టపడక్కర్లేదు తల్లి, ఎంతో ఆనందంగా సంపాదించుకోవచ్చు. అంటే నీ కులదైవాన్ని, ఇష్టదైవాన్ని, ఇలవేల్పుని నామస్మరణ చెయ్యాలి. నువ్వు ఏ భగవంతుడినైతే నమ్ముతావో, పూజిస్తావో ఆ భగవంతుడి నామస్మరణ చేస్తే చాలు, ఇవి వాటంతట అవి నిన్ను చేరుకుంటాయి. ఆ వెలకట్టలేని రెండు సంపదలు కూడా ఇస్తాడు భగవంతుడు. ఆధ్యాత్మిక అనే సరస్సులో నామం అనే రాయి వేసి శబ్దం చేస్తే తరంగాలవి మొదలవుతాయి. ఆ తరంగాలు మనసంతా వ్యాపించి శరీరమంతా కూడా నిండిపోతాయి. ఏ నామాన్ని అయితే నువ్వు స్మరిస్తున్నావో ఆ భగవంతునికి సంబంధించిన రూపాన్ని తన మదిలో నిలుపుతాయి, నీ మదిలో నిలుపుతాయి. నామము అనేది ఆధ్యాత్మిక శబ్ద తరంగము తల్లి. అలాగే బాబాగారిని మనం పూజిస్తున్నాం కాబట్టి మనకు ముందుగా ధైర్యము, ఆత్మస్థైర్యం కూడా లభిస్తుంది. బాబాగారు మనకు అందిస్తారు. అలాగే మంచిగా మనకు ఆత్మస్థైర్యం లభిస్తే మనకు అంతా కూడా మంచే జరుగుతుంది, సంతోషంగా ఉంటుంది. తప్పకుండా మనం అనుకున్నదంతా కూడా మనం సాధించగలుగుతాము. అలాగే బెల్లం బెల్లం అంటే బెల్లం రుచి మనకు తెలియదు కదా. అలాగే తేనె తేనె అంటే కూడా తేనె రుచి మనకు తెలియదు కదా. బెల్లాన్ని కొరికి తినాలి, తేనెను నోట్లో వేసుకుని చప్పరించి చూడాలి. అప్పుడే వాటిలో ఉన్న మాధుర్యం అనేది మనకు అనుభవం అవుతుంది. అలాగే దైవం, దైవనామం కూడా అంతే. దైవము దైవనామం వేరే కాదు. ఆ పేరు స్మరించగానే ఆ దైవం మన దగ్గర ఉంటారు. ఇదే అనుభవిక వైద్యం.
నామం చెబుతాం, శబ్దం వినిపిస్తుంది. మన రూపంలాగా రూపం అనేది కనిపించదు. ఎంతకాలం నిరీక్షించాలి, భగవంతుడు ఎప్పుడు కనిపిస్తాడు అనే సందేహం అందుకే అందరిలోన కలుగుతుంది. అందుకే కొంతకాలం మాత్రమే నామస్మరణ చేసేసి, మేము ఇంతగా దైవస్మరణ చేస్తున్నాం కదా, దేవుడు కనపడటం లేదు, రావటం లేదు, వినపడటం కూడా లేదని, ఇంకా ఎన్నాళ్ళు మేము ఇలా నామస్మరణ చేస్తూ గడపాలి అని మధ్యలోనే నిరాశతో, నిస్పృహతో విరక్తి వచ్చి దైవనామస్మరణ విడిచిపెట్టేస్తూ ఉంటారు. అలా విడిచిపెట్టకూడదు తల్లి, అక్కడే నిలబడాలి, అక్కడే నిలబడాలి. నువ్వు ఎంతగానో ఇష్టపడి పూజించి తలిచే నామస్మరణ చేస్తున్న ఆ భగవంతుడు నీ ముందుకు వచ్చి మాట్లాడేంత వరకు నువ్వు అక్కడే నిలబడాలి. పట్టు వదలని విక్రమార్కుల్లాగా ప్రయత్నించాలి. అప్పుడే నీ ప్రయత్నానికి మంచి ఫలితం అన్నది వస్తుంది తల్లి. అంతేకాని ఏదో రెండు మూడు రోజులు నామస్మరణ చేసాం, కొద్ది కాలం నామస్మరణ చేసాం, భగవంతుడు మమ్మల్ని కనికరించలేదు, మాట్లాడలేదు, దిగి వచ్చి మాతో మాట్లాడలేదు అంటే భగవంతుడు కూడా నిన్ను కాసింత పరీక్ష పెడతాడు కదా. తనలో ఎంత ఓపిక ఉంది, ఎంత పట్టుదల ఉంది, నా కోసం ఎంతకాలం నిలబడగలదు, ఎంతకాలం ఎదురు చూడగలదు అన్న పరీక్ష పెట్టాలని భగవంతుడి మనసులో కూడా ఉంటుంది కదా. పిల్లలు సంవత్సరం అంతా చదువుతారు, రెయ్యింబవళ్ళు చదువుతారు, తిండి తిప్పలు మానేసి చదువుతారు, ఆఖరణ పరీక్ష రాస్తారు. అప్పుడు ఆ గురువు సంవత్సరమంతా చదివిన చదువుకి సంవత్సరానికి ఒక్కసారి పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో నువ్వు పాస్ అవుతావో లేదో అని తేల్చుకోవటానికి. ఇంకా అంతలో మాత్రానికి ఆ విద్యార్థి, నేను ఇంతగా చదువుతున్నా కూడా నా గురువు నాకేమి చెప్పటం లేదు, నన్ను మెచ్చుకోవటం లేదు, నన్ను ప్రశంసించటం లేదు అంటే ఎలా అవుతుంది తల్లి? సంవత్సరం అంతా చదవాలా? నీ ప్రతిభ అన్నది సంవత్సరానికి ఒక్కసారి పెట్టి పరీక్షలో మాత్రమే తెలుస్తుంది. భగవంతుడు కూడా అంతే, నిన్ను కొంతకాలం పరీక్షిస్తాడు. ఆ తరువాత నువ్వు నిజమైన తన భక్తుడా కాదా, నువ్వు ఎంతవరకు నిలబడగలవు, ఎంతవరకు ఎదురు చూడగలవు, తన కోసం ఏం చెయ్యగలవు అన్నది కూడా చూస్తాడు. నిజంగా అటువంటి రోజు నువ్వు గనక భగవంతుడు పెట్టే పరీక్షలో పాస్ అయిపోయావంటే భగవంతుడి మనసుకు నువ్వు దగ్గర అయిపోతావు. భగవంతుడు నీలో కలవటానికి తహతహలాడుతూ భగవంతుడంతట భగవంతుడే వచ్చేస్తాడు. అంతవరకు ఎదురు చూడాలి తల్లి. అంతేకాని కొంతకాలం నామస్మరణ చేశా, నాకు ఫలితం రాలేదు అని మధ్యలో వదిలేయటం ఎంతవరకు?
సరైనది? ఒక్కసారి నువ్వే ఆలోచించు. ఇప్పుడు అనిపిస్తోంది కదా, అరే నా సాయి తండ్రి చెప్పిన మాట నిజం కదా, నేను ఇలాగే చేస్తున్నాను కదా అనిపిస్తోంది కదా తల్లి నీకు. అందుకే నీలో ఉన్న లోటుపాట్లను నీకు ఎత్తి చూపాలని నీ బాబా, నీ తండ్రి అప్పుడప్పుడు నీకు ఇలా ఒక సందేశం రూపంలోనో ఒక సూచన రూపంలోనో అందిస్తూ ఉంటాడు. బిడ్డ, నువ్వు అన్ని విధాలుగా మంచిదానివి తల్లి, అన్ని మంచి గుణాలు సుగుణాలే ఉన్నాయి. కానీ నిన్ను నువ్వు సరిదిద్దుకోవాలి. నీలో ఉన్న చిన్న చిన్న లోపాలను నీ అంతట నువ్వు సరి చేసుకోవాలనే ఈ అవకాశాన్ని నీ చేతికిస్తాను అప్పుడప్పుడు. నువ్వు దాన్ని అందుకొని నీలో ఉన్న లోటుపాట్లను సరిదిద్దుకొని భగవంతుడికి దగ్గర అయ్యే క్రమంలో వెళ్ళావు అంటే ఇక భగవంతుడే నేరుగా వచ్చి నీలో కలిసిపోతాడు తల్లి. ఇనుమును బాగా కాలిస్తే అందులోకి ఉష్ణం వ్యాపిస్తుంది. ఆ ఉష్ణం ఇనుప మొక్క ఎంతవరకు విస్తరించి ఉంటుందో అంతవరకు వ్యాపించి అందులో వేడి అనేది ఉంటుంది. కానీ ఆ వేడి కనిపించకపోవచ్చు, కానీ ముట్టుకుంటే చుర్రుమనిపిస్తుంది తల్లి. అలాగే భగవంతుడు కూడా అంతే. నువ్వు నామస్మరణ చేస్తున్నాను కదా అంటూ వెంటనే వచ్చేయాలి అంటే కుదరదు కదా. కానీ ఆ భగవంతుడు నీ మీద ఆశీర్వాదం ఉంది, ఆ భగవంతుడి అనుగ్రహం నీ మీద ఉంది అని ఎక్కడో ఒక్కచోట తెలుస్తూనే ఉంటుంది. అది నువ్వు గ్రహించగలగాలి. ఆ గ్రహించగలిగే అంత బుద్ధి నీలో కలిగి ఉండాలి. అప్పుడే నువ్వు గ్రహించగలుగుతావు తల్లి. నామస్మరణతో మనసుని పదే పదే భక్తిపూర్వకంగా సాధనలో ఉంచితే దేహమంతా కూడా ఆధ్యాత్మిక తరంగ ప్రవాహంగా మారిపోతుందమ్మా. నామస్మరణ చెయ్యగా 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 వెదురు ముక్క లాంటి శరీరం వేణువు అవుతుంది. బృందావనంలో శ్రీకృష్ణుడు ఆలపించిన వేణుగాన నాదం అవుతుంది. ముల్లోకాలు తిరిగి నారాయణ నారాయణ అని స్పందించే నారదుడి చేతిలో తంబురా అవుతుంది తల్లి. భక్తి ప్రేమలను నింపి చేసే నామస్మరణకు మించిన యోగం మరొక్కటి లేదు. పూర్వజన్మ పుణ్యఫలం వలన ఆ భాగ్యం అనేది కలుగుతుంది. దాన్ని దక్కించుకున్నవారు తుకారాం, త్యాగయ్య, అన్నమయ్య, రామదాసు, ప్రహ్లాదుడు లాంటి భక్తులు వారే సజీవ సాక్ష్యంగా కాలంలో నిలిచి మహత్యాన్ని విశ్వానికి చాటారు. అలాగని నువ్వెన్నో పురాణాల్లో కూడా చదివే ఉంటావు కదా తల్లి. మహానుభావుల గురించి నువ్వు కూడా అనుభవంలోకి తెచ్చుకోవచ్చు. అందుకే సాధన తరుణోపాయం. పూజ కోసం సామాగ్రి కొనాలి, ఎన్నో కొన్ని నియమాలు పాటించాలి. వ్రతాలకు నోములకు ఎన్నో కఠోర నియమాలు ఉంటాయి. యజ్ఞాలకు క్రతువులకు శక్తియుక్తులు ఉండాలి. శాస్త్రం తెలిసి ఉండాలి, దోషరహితంగా చెయ్యాలి. అందుకే కలియుగంలో ఇవన్నీ చెయ్యలేరు కాబట్టే కేవలం నామస్మరణ మాత్రమే చేసుకుంటే సరిపోతుందని చెబుతుంటారు తల్లి. నామస్మరణకు మించింది ఇంకొకటి లేదు. ఎక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా మనసును లగ్నం చేసి నామస్మరణ చేసుకోవచ్చు. భగవంతుడి నామం స్మరించుకోవచ్చు. పనికి ముందు, పని చేసుకుంటూ, పని తర్వాత కూడా నామస్మరణ చేసుకోవచ్చు. అలా నామస్మరణ చేస్తూ ఉంటే ఆ చేసే పని కూడా పవిత్రమైపోతుంది. అందులోనే దోషాలు అన్నీ కూడా హరించుకుపోతాయి. ఆ విధంగా చేసే భగవద్ అర్పణ కర్మ అవుతుంది తల్లి. అది సాక్షాత్ అలాగని శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పాడు. మన పేరు అన్నది మనకు ఎంత ఇష్టమో అలాంటప్పుడు ప్రతి క్షణం నిన్ను కాపాడి నిన్ను సృష్టించిన ఆ దేవుడు పేరంటే నీకు ఇష్టం ఉండదా చెప్పు? ఉంటుంది, తప్పక ఉంటుంది. భయంలో, బాధలో, సుఖంలో, దుఃఖంలో పాలలో తేనెను కలుపుకున్నట్లు జీవితంలో భగవంతుడి నామాన్ని కలుపుకోవాలి. దైవం ఎప్పుడూ కూడా నీతో కలవటానికి, నీలో కలవటానికి త్వరపడుతూనే ఉంటాడు తల్లి. నామస్మరణ అనేది నువ్వు ఈ రోజు మొదలు పెడితే దైవం ఇప్పుడే నీకు చేరువవుతాడు. నిరంతరం భగవన్నామ స్మరణ ఆధ్యాత్మిక జీవితానికి బంగారు బాట అవుతుంది. బిడ్డ, ఎంతసేపు కూడా దురాలోచనలు, చెడు ఆలోచనలు, కుళ్ళు కుతంత్రాలతో చేసే ఆలోచనలతో మనసు మెదడు నింపుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ భగవన్నామ స్మరణలో గడిపితే గనక నీ అంత పుణ్యజీవి ఇంకొకరు ఉండరు తల్లే. మాటే మంత్రంగా ఉండాలి ఎప్పుడూ కూడా. ఎవరిని మాట్లాడినా మంచిగా మాట్లాడాలి, మంచి కోరాలి, మంచినే ఆశించాలి, మంచినే శాసించాలి కూడా. నువ్వు ఏదైనా శాసించేటప్పుడు కూడా మంచినే శాసించాలి, మంచినే శ్వాసించాలి. ఒక్కొక్కసారి చేసిన వారి తప్పులను గురించి మాట్లాడి మాట్లాడిన వారు కూడా ఆ చేసిన వారి తప్పుల్లో భాగం పంచుకుంటారు తెలుసా తల్లి నీకు? ఎదుటివారి తప్పులను ఎప్పుడూ కూడా ఎత్తి చూపకు. ఆ పాపంలో నీకు భాగముంటుంది. ఆ భారాన్ని నువ్వు కూడా మొయ్యవలసి వస్తుంది వారితో పాటు. కనుక ఎవరి కర్మ ఎలా ఉందో, ఎవరి ప్రాప్తం వాళ్ళది అన్నట్టు వదిలేసాయి. ఏది పట్టించుకోకు. నువ్వు అంత ప్రశాంతంగా ఉండగలిగినప్పుడే నువ్వు ఎంతో ప్రశాంతంగా జీవితాన్ని గడపగలుగుతావు. నువ్వు ఇలా గనక మంచిగా ఉంటూ, మంచిగా నడుచుకుంటూ, మంచిగా జీవిస్తూ దైవనామ స్మరణలో గనక ఉంటే నీకు మనశ్శాంతి, సంతృప్తి అన్నది తప్పకుండా నిండుగా మెండుగా ఉంటాయి తల్లి. ప్రతి మనిషికి కూడా మనశ్శాంతి, సంతృప్తిని మించిన ధనం, సంపద ఇంకొకటి లేదమ్మా. వీటికి మించిన ధనం ఇంకొకటి ఉంటుందా? నీకు కోట్లు ఎంత ఉన్నా కూడా నీకు మనశ్శాంతి లేక, సంతృప్తి లేకపోతే ఆ జీవితం నరకంగా ఉంటుంది. ఎంత సంపాదించినా తృప్తి ఉండదు, మనశ్శాంతి ఉండదు. మనిషికి ఎప్పుడైతే చాలు అని అనిపిస్తుందో, మనశ్శాంతిగా ఉంటారో, సంతృప్తిగా ఉంటారో అప్పుడు కోట్లు లేకపోయినా కూడా కోటీశ్వరుల్లాగా, మహారాజులాగా బ్రతికేస్తారు. బిడ్డా, నేను నీకు అందివ్వబోతాను అని చెప్పిన సంపద, ధనం ఇదే తల్లి. నువ్వు ఊహించనంత ధనం నిన్ను చేరుతుంది అని నేను ఎప్పుడు చెప్పానో ఈ ధనమే. ఈ మనశ్శాంతి, సంతృప్తి అన్న ధనాన్ని నీకు నేను అందివ్వబోతున్నాను. ప్రతి మనిషికి ఇది ఉంటే ఖచ్చితంగా కోటీశ్వరులే, కుబేరులే తల్లి అంటూ బాబాగారు ఈరోజు చాలా చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. నిజానికి మనిషికి కావాల్సింది ఏం కావాలండి? సంతృప్తి, మనశ్శాంతికి మించి ఇంకేమైనా ఉంటాయా? మన చుట్టూ ఎన్నో ఆస్తులు, పాస్తులు, కోట్లు ఉన్నా కూడా మనశ్శాంతి లేని, సంతృప్తి లేని జీవితం వృధా కదండి. తృప్తిగా తిన్న పచ్చడి మెతుకులు కూడా అమృతంలాగా అనిపిస్తాయి. మనం కోట్లు సంపాదించి మనశ్శాంతి లేకుండా తిన్న తిండిలో కూడా ఇంకా ఏదో తక్కువైందో, ఏదో తక్కువైంది అన్న అసంతృప్తి ఉంటుంది, కానీ తృప్తి అన్నది ఉండదు. నిజంగా బాబాగారు ఎంత అద్భుతంగా చెప్పారండి ఈరోజు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి మంచి అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.